ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఏప్రిల్ 13వ తేదీ నుండి ఏప్రిల్ 19వ తేదీ వరకు గల వారఫలాలలో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం బృహస్పతి 6వ ఇంట్లో ఉండడం వలన ఈ వారం ఆర్థిక పరంగా చాలా వరకు అంతంత మాత్రంగానే ఉంటుంది. కానీ కష్టపడి పనిచేస్తేనే లాభాలను పొందుతారు. అలాగే శని 4వ ఇంటి ఉండడం వలన మీ కెరీర్ ముందుకు సాగడానికి మీకు శుభ అవకాశాలు లభిస్తాయి. ఇంకా ఈ వారం మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై పనిచేయాలి. దీనికోసం మంచి ఆహారాన్ని తీసుకోవాలి. పండ్లు మరియు ఆకుకూరలు అధికంగా తినవలసి ఉంటుంది. అలాగే ఈ వారం ఆర్థిక విషయాలకు సంబంధించి మీ ఊహించని ఖర్చులు చాలా తక్కువ చేస్తాయి. ఇది మీ సంపాదనను కూడా చాలా వరకు నిల్వ చేయడానికి సహాయపడుతుంది. అలాగే ఈ వారం మీరు పాత గృహ పనులను వాయిదా వేయడానికి బదులుగా పూర్తి చేయడానికి మీ సొంత ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే ఈ వారం తర్వాత మీ కుటుంబం అంతగా మీతో సహాయపడే అవకాశం లేదు. కావున జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా అటువంటి పరిస్థితుల్లో ఆ పని పూర్తి కాకపోతే మీరు మీ కోపానికి గురవుతారు. అలాగే ఈ వారం మీకు కొంచెం బద్ధకంగా అనిపించవచ్చు. అయినప్పటికీ మీరు చేసిన ప్రతిదానికి ప్రశంసలు పొందడానికి మీరు కూడా ఆసక్తి కలిగి ఉంటారు. దీనివల్ల మీ కెరీర్లో పురోగతి సాధించడానికి మీకు శుభకార్యాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ వారమంతా మీ రాశిచక్రంలో అనేక పవిత్ర గ్రహాల ఉనికి మరియు ప్రభావం మీ కృషికి అనుగుణంగా పరీక్షల్లో మీకు మార్కులు లభిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో కష్టపడి పనిచేయండి. చాలా వరకు ఉపాధ్యాయుల యొక్క సహాయ సహకారాలను తీసుకోండి. అలాగే ఈ వారం మీ జీవిత భాగస్వామి మీకు ఆర్థిక నష్టాన్ని కలిగించవచ్చు. ఈ కారణంగా మీరిద్దరి మధ్య గొడవలు సంభవిస్తాయి. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం శివాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 14, 18 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.